శ్రీమాత్రే నమః. మనకి పూర్వజన్మ పుణ్యములు, పూర్వజన్మలో చేసిన మన పుణ్యకర్మములు ఈ జన్మలో ఆ పుణ్యఫలం ఎప్పుడెప్పుడు మనల్ని కాపాడుతుందో చెప్పేటువంటి ఒక శ్లోకాన్ని మనం విందాం. వనేరణే శత్రుజలాగ్ని మధ్యే మహార్ణవే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. దట్టమైన అరణ్యాలలో, యుద్ధభూమిలో, శత్రువుల మధ్యలో, నీటిలో, నిప్పులో, సముద్రం మధ్యలో, పర్వత శిఖరాగ్రం పైన నిద్రపోయి మనం వల్లెరగని స్థితిలో, మన యొక్క స్థితి మనకు తెలియని స్థితిలో మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు, విషమ స్థితిలో ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అనుకోకుండా మనం బయటపడి రక్షింపబడేది పూర్వజన్మ యొక్క పుణ్యం వల్లనే. ఉదాహరణకి మనం మహామహానగరాల్లో అనేకమైనటువంటి వాహనాలు తిరుగుతున్న సమయంలో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి పనులన్నీ ముగించుకొని అన్ని గండాల్ని దాటి జాగ్రత్తగా ఇల్లు చేరుకుంటున్నామే, ఇదంతా పూర్వజన్మ పుణ్యమే అని చెప్పచ్చు. అలా ఈ మహత్తరమైనటువంటి సత్యాన్ని మనకి పెద్దవాళ్ళు అందించినటువంటి శ్లోకం ఇది. ఏ పుణ్యం పుణ్యకర్మ చేసినా మనకి ఆపత్కరమైన, విపత్కరమైన, భయంకరమైన సమయాల్లో ఆ పుణ్యమే తోడుండి మనల్ని కాపాడుతుంది అని అర్థం. శ్రీమాత్రే నమః.